నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఎందరో మహానుభావులు అందరు కలిస్తేనే ఇంత పెద్ద ఆశ్రమం నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం మిడ్జిల్ టు మరి జడ్చర్లకు పోయే జాతీయ రహదారి పక్కనే నెలకొని ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆశ్రమం దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ చాలా గొప్ప విషయం ఏంటంటే అఖిలాంధ్ర సాధు పరిషత్తులందరికీ కూడా అధ్యక్షత వహిస్తున్నటువంటి పరమాత్మానంద స్వామి పీఠాధిపతి అయినటువంటి ఆశ్రమానికి కూడా రావడం జరిగింది. మరి ఈ ఆశ్రమంలో జరిగే కార్యక్రమాలు ఏంటి, మరి వచ్చిన భక్తులందరితో ఈ ఆశ్రమానికి ఏ విధమైన సంబంధం ఉంది, మరి ఒకసారి స్వామీజీ మాటల్లో ఒక రెండు నిమిషాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామీజీ.
నమస్తే.
ఈరోజు మరి కార్యక్రమాలు ఏమేమి జరిగాయి, ఇక్కడ వీళ్ళ వీళ్ళంతా ఆశ్రమంతో సంబంధం ఏంటి వీళ్ళందరికీ?
ఓం తత్సత్. ఈ ఆశ్రమాన్ని సుమారు ఇరవై సంవత్సరాలకు పూర్వమే శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వాముల వారు స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా దీనికి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీలో నెంబర్లుగా ఇందులో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వార్షికోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి నెల కూడా పునర్వసు నక్షత్ర సందర్భంగా హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యలో ఒక ఆరు మాసాల నుంచి మన తొమ్మిది మాసాల నుండి మన ఎన్ఎం రమేష్ గారు, మాణిక్యం గారు, వారి కుటుంబస్తులందరూ కూడా ప్రతి పౌర్ణానికి వచ్చి సత్యనారాయణ వ్రత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా భోజనం, వసతి అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా హనుమాన్ చాలీసా కార్యక్రమానికి కూడా ప్రతిసారి ప్రతి నెలలో కూడా సుమారు కొంతమంది రావడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో యజ్ఞ కార్యక్రమం కూడా ఉంటుంది. తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా భోజన భోజన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఆశ్రమంలో ఒక గోశాల ఉంది. ఆ గోశాల నిర్వహణ కూడా కమిటీ, అదేవిధంగా మహాత్ములు కలిసి గోశాల నిర్వహిస్తున్నారు. తర్వాత అనేక మందిరాలు ఉన్నాయి. ఆ మందిరాల్లో నిత్య పూజా కార్యక్రమాలు ఉంటాయి. శివాలయంలో రోజు ఉదయం ఏడు గంటలకి అభిషేక కార్యక్రమం ఉంటుంది. తర్వాత గీతాపారాయణ ఉంటుంది. తర్వాత నారాయణ మందిరం ఉంది. ఆ నారాయణ మందిరంలో నిరంతరం కూడా ఓం నమో నారాయణ అనే మంత్ర జపం చేస్తూ ఉంటారు. ఆ మందిరాన్ని ఎన్ఎం మాణిక్యం గారి కుటుంబస్తులే ఆశ్రమం ప్రారంభించినప్పుడే ఆ మందిరాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా అమర్నాథ్ గారు ఈ స్థలదాతలో ఒకరైనటువంటి అమర్నాథ్ గారు ఉన్నారు. వారి తండ్రి గారు ఈ ఆశ్రమానికి రెండు ఎకరాలు స్థలం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అశోకు, కొక్కల అశోకు, వాళ్ళ నాన్న పేరు చంద్రమౌళి గారు కూడా రెండు ఎకరాల స్థలం ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు ఎకరాలని స్వామివారు తీసుకుని మరి ఒక మూడు ఎకరాలని భక్తుల యొక్క సహాయంతో కొని సుమారు ఏడు ఎకరాలుగా ఈ ఆశ్రమాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆశ్రమానికి వీరందరూ కూడా ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా సరే ఆశ్రమం మనది అనేటువంటి భావంతోనే ఆశ్రమ కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది.
ధన్యవాదాలండి. మనం చూస్తున్నాం కదా పరమాత్మానంద స్వామి ఆశ్రమము, స్థలము మొత్తం వివరాలు కూడా మనకు చెప్పడం జరిగింది. ధన్యవాదాలు స్వామీజీ. జై శ్రీరామ్.